ఆ, ఇక్కడే ఉన్నాను, ఇక్కడే ఉన్నాను.
శివన్న వస్తుందా లింక్?
శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారు ఈ సీటీ తీసుకోవాలి. ఎవరి సీటీ వాళ్ళే తీసుకోవాలి. ఏడవ జతగా పోటీకి రావాలి, నోట్ చేసుకో. శ్రీ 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 తిక్కతాత స్వామి ఆశీస్సులతో కురువ కుర్రప్ప గారు, కురువ కర్రెప్ప గారు, గొర్లకాందొడ్డి, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా ఐదవ జతగా పోటీకి రావాలి. ఓకే. శ్రీ కృష్ణవేణమ్మ తల్లి ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre, Ellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, పెదరాయుడు చిన్నరాయుడు తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, suryapet jilla, తెలంగాణ రాష్ట్రం ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. శ్రీ పరమేశ్వర స్వామి ఆశీస్సులతో బొంతు లోకేష్ రెడ్డి బషీరెడ్డి గారు, భద్రాజపాలెం, తోటలో మండలం, కృష్ణా జిల్లా నాలుగో జతగా పోటీకి రావాలి. ఓం శ్రీ విజయదుర్గ మల్లేశ్వరి స్వామి ఆశీస్సులతో గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా ఆరో జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో నీలం వెంకట కిషోర్ గారు, త్రివేణి గారు, సున్నా వెంకటేశ్వర్లు గారు, విద్యా కమిటీ చైర్మన్ గారు, మాసవరం, మాసవరం మండలం, పల్నాడు జిల్లా పదకొండవ జతగా పోటీకి రావాలి. శ్రీ గంగా పార్వతీ సమేత పులస్తేశ్వర స్వామి ఆశీస్సులతో డిఎస్సి బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా. శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో సాకం బుల్స్ సాకం బ్రహ్మానందరెడ్డి గారు, మాసానపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా, భీష్మ సైరా మూడవ జతగా పోటీకి రావాలి.
మీదేగా మూడో జత.
శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అక్కినేని ముకుల్ సత్యా చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. పదవ జతగా పోటీకి రావాలి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో కర్లపూడి ఈశ్వరుడు గారు, అబ్బినగుంటపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. సాగర్మాత ఆశీస్సులతో కుప్పాల కేశవరెడ్డి గారు, సన్నాఫ్ కోటిరెడ్డి గారు, ఆత్మకూరు, ఆత్మ దుర్గి మండలం, పల్నాడు జిల్లా.
నువ్వు వచ్చినాయి.
రెండవ జతగా పోటీకి రావాలి. ఓకేనండి. మొట్టమొదటి జత వారు రెడీగా ఉండాలి. ప్రారంభోత్సవ జత ప్రదర్శన పూర్తయిన వెంటనే మొట్టమొదటి జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో కర్లపూడి ఈశ్వర్ గారు, అబ్బినగుంటపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. పెద్దల యొక్క సమక్షంలో డ్రా తీయడం జరిగింది.
Thank you అండి, thank you అండి.
వెంటనే పోటీ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు న్యూ కేటగిరీ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకొని రేపు ఉదయం.